నమస్కారాలు. ఒంగోలు పట్టణానికి ఒక శోభాయమానం. ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో పరుపులు అనేది పాతకాలంలో ఉండేది, ఇప్పుడు మ్యాట్రస్ అయిపోయింది. ఆ మ్యాట్రస్ అనేది మనం దూర ప్రదేశాల నుంచి తీసుకొని వస్తూ ఎక్కువగా దానికి ఛార్జీలు పే చేయాల్సిన పరిస్థితులు కూడా చూస్తూ వస్తున్నాం.
బాబు పేరా సాయి వంశీ. వంశీ.
ఇక్కడే మ్యాట్రస్ తయారు చేస్తే బాగుంటుంది అనేది ఆలోచించి మన సోదరుడు అయినాబత్తన్ రాము గారి తనయుడు సాయి వంశీ డీప్ స్లీప్ మ్యాట్రస్ అనే పేరుతో ఫోమ్ తీసుకొచ్చి పైన వాళ్ళకి కావాల్సిన డిజైన్ అనేది కూడా చూపించిన తర్వాత, డిజైన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత కస్టమర్ కూడా ఒక గంట లోపలనే ఆ పరుపుని, మ్యాట్రెస్ను కూడా డెలివరీ ఇచ్చేది సరసమైన రేట్లకి.
సాయి వంశీ.
బయట మార్కెట్లో 8,000 రూపాయలు ఉంటే ఇక్కడ 3,000 రూపాయలకే మ్యాట్రెస్ ఇవ్వటం అనేది ఒక సాహసోపేతమైన కార్యక్రమాన్ని అయినాబత్తిన సాయి వంశీ గారు, వారి తండ్రి రాము గారు కూడా మంచి కార్యక్రమాన్ని ఒంగోలు పట్టణానికి అందిస్తున్నందుకు మేము మా సోదరులు స్థానిక శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఇక్కడ కూడా రావటం, వారి ఆశీస్సులు, అందరూ కూడా ఇక్కడికి వచ్చిన నాయకులందరూ కూడా ఈ డీప్ స్లీప్ మ్యాట్రెస్ చాలా బాగా వ్యాపారం అనేది జరగాలి, ఇంకా ఎక్కువగా వారి సంస్థలు కూడా బ్రాంచెస్ కూడా ఏర్పరచాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.